మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ముకుందా జ్యువెలర్స్ ఈ నెల పదకొండున సోమాజిగూడలో గొప్ప ప్రారంభం. కూకట్పల్లి, ఖమ్మం, కొత్తపేట.
ఈ మాసంలోనే ఒకరోజు అటు ఇటుగా బోనాల పండగ అని మనం చేస్తుంటాం. అలాగే వేరేది వేరే పద్ధతిలో కూడా ఇతర ప్రాంతాల్లో ఉంటుంది. బోనాలు ఏమిటి? భోజనములు అన్నది పదం. అది కాస్త వ్యావహారికంలోకి వచ్చేసరికి గ్రామ్యంలో బోనం అయ్యింది. ఈ బోనాల్లో ఏం చేస్తున్నాం మనం? పశుపతినాథుని భార్య అయిన అమ్మవారు, ఆవిడ వారాహి రూపంలో ఉండొచ్చు, దుర్గా రూపంలో ఉండొచ్చు, ఎలాగైనా ఉండొచ్చు. అక్కడికి పట్టుకెడుతున్నాం. వంటలు వండి పట్టుకెడుతున్నామా? వండొచ్చు, వండకపోవచ్చు. లేదా తొమ్మిది రకాల పువ్వులు, ఆ పువ్వుల్లో కూడా ఒక్కొక్క పువ్వుకి ఒక్కో విశేషం ఉంటుంది ఆయుర్వేద పరంగా. అలాంటి వాటితోటి అలంకరించి మొక్కుబళ్ళు తీర్చుకుంటాం. బోనాల పండగ అని పేరు దీనికి. దీనికి చక్కటి మంత్రం ఒకటి ఉంది. ఇవాళ మీరు బోనాల పండుగ ఎన్ని రోజులు చేస్తే అన్ని రోజులు కూడా ఆవు, దూడ, నాగలి, కాడి, ఎద్దులు వీటికి నమస్కరించండి, ఫలితం లభిస్తుంది. దానివల్ల ఒక పంట పొలాల్లో ధనధాన్యాదులే కాకుండా ఇంటి లోపల ధనం బాగా వస్తుంది, పోయిన ధనం తిరిగి వస్తుంది. మనం పెట్టుబడి పెట్టిన దానికి రెండు మూడు రెట్లు ఫలితం ఉంటుంది, ఆరోగ్యం బాగుంటుంది. మీరు ఏ కోరికలు కోరితే మంచి కోరికలు, ఆ కోరికలన్నీ ఫలిస్తాయి. ఇక్కడ వేసేది ఒక్క విత్తనమా, నాటేది ఒక్క మొక్క, వేసేది నూరు కొమ్మ, కొమ్మ కొమ్మ విరగబూసే వేలాదిగా అంతమంది తినచ్చును. అది విశేషం. ఇది మొట్టమొదటి వ్యవసాయదారుడు కానున్నాడు, ఆయనకి మనం నమస్కారం పెట్టాలి. ఎవరా వ్యవసాయదారుడు అంటే ఇంద్రుడు ఆ వ్యవసాయదారుడు. ఇంద్రుడే మొట్టమొదటి వ్యవసాయదారుడు. ఆయన పన్నెండు కాడులు కలిపి ఒకే కాడి కింద కట్టి ఇరవై నాలుగు ఎద్దులతో బ్రహ్మాండంగా భూమిని దున్నాడు. అది విశేషం మన యజుర్వేదంలోనూ ఋగ్వేదంలోనూ కనిపిస్తుంది. అది ఇక్కడ ఒక మాట నమస్కారం చేసుకుందాం. ఏమిటది? నాగలి పెట్టాం కదా, నాగలి జాడకి నమస్కరిస్తూ పూజ చెయ్యండి. సంతానం లేని వాళ్ళకి ఆ ఏడాది లోపల సంతానం కలుగుతుంది. ఆ నాగేటి చాలు గోడ మీద కానీ నేల మీద కానీ రాసి పసుపు కుంకుమతో పూజ చేయండి. ఈ మంత్రం చదవండి. సీతే వందామహే త్వాం అర్వాచి సుభగే భవ యథా సుమనః అసహ యథా వహ సుఫలా భవ నమస్తే లాంగలేభ్య నమస్తే ఈశా యుగేభ్య. ఇది ఆడవాళ్ళు చదవచ్చు, మగవాళ్ళు చదవచ్చు. నాగలికి కానీ నాగేటి చాలుకి కానీ పసుపు కుంకుమతో మూడు సార్లు మూడు సార్లు గంధము అంటే మూడు సార్లు పసుపు, మూడు సార్లు గంధము, మూడు సార్లు కుంకుమ వేయండి. ఆడవాళ్ళు చేయండి, సత్సంతానవతులవుతారు ఏడాది తిరగకుండా.
మగవాళ్ళు చేసినట్టయితే వాళ్ళ సంపదలు వాళ్ళకు వస్తాయి. నైవేద్యం ఏం పెట్టాలి? చలిమిడి నువ్వుల పిండి సరిపోతుంది. ఇది ఏమిటది? సీతే వందామహేత్వాం, సీత నీకు నమస్కారం. అదేమిటంటే సీతాదేవి అంటే బాబు ఆవిడ నాగేటి చాలులో దొరికింది జనక మహారాజుకి, అందుకని సీత అని పేరు పెట్టారు. సీత అంటేనే నాగేటి చాలుకి పేరు. అంటే గట్టిగా ఉన్న భూమిని దున్ని పంట పండేలా చేస్తున్నది. సీతే వందామహేత్వాం అర్వాచి సుభగే భవ. మేమంతా ఇలా చేస్తూ భూమిని రెండు ముక్కలు చేస్తున్నాం. సుభగే భవ, అలాంటి రెండు ముక్కలు చేస్తున్నందుకు నువ్వు మమ్మల్ని కోప్పడకే. సుభగా, నీవు సౌభాగ్యతగా ఉండాలి, మాకు సౌభాగ్యాన్ని ఇవ్వాలి. యథా సుమన అసత్, మా యందు మంచి బుద్ధి కలిగి ఉండాలి. దుర్మార్గుడు వీడు తవ్వేస్తున్నాడు నన్ను, ఇలా చేసేస్తున్నాడు అని శపించకమ్మా. తవ్వుతున్న దేనికోసం తెలుసురా? నీలో ఉండే ఓషధి గుణాలు మేము తీసుకోవాలి. నువ్వు దాచుకున్నావు కదమ్మా, తీసుకుంటావమ్మా, జలప్లావనం చేస్తావమ్మా. అందుకని సుఫల సుభగే భవ యథావహ సుఫలాభవ, మాకు మంచి ఫలితాలు ఇయ్యి. ఇంచేత చెడుంటే నువ్వు పక్కే జరిపేసేయి, మంచి ఫలితాలు మాకు ఇయ్యి. నమస్తే లాంగలేభ్య, లాంగలం అంటే దున్నే కాడి, అదే నాగలి. నాగలికి నమస్కారం. ఒక్క నాగలితో ఎప్పుడూ దున్నకూడదుట. ఎంచేతంటే అది క్రూరత్వం ఉంది వేదం. అందుకనే పాతకాలంలో నాకున్నది ఒకటే నాగలి ఉండేది, కానీ మా మిత్రులు పిలుచుకునేవాడిని. పది మంది కలిసి ఒకేసారి దున్నేవారు ప్రారంభంలో, తర్వాత ఒక్కడిని దున్నుకోతుంది, వేరే సంగతి ఇదనమాట. అందుకనే జపాన్ వేరు సాగంటారు సరే, ఒకేసారి ఇరవై నాగేటి సాళ్ళు కలిసి ఎలాంటి మిషన్ ఉంటుంది. అది జపాన్ వేరు సాగని అప్పుడంటే మనం సోషల్ పుస్తకాలు చదువుకున్నాం ఇది. అందుకని నమస్తే లాంగలేభ్య, ఈ దున్నేటువంటి నాగళ్ళన్నిటికీ కూడా నమస్కారము. నమస్తే ఈషా యుగేభ్య, ఎద్దుల్ని కట్టడానికి ఉపయోగించేలాంటి ఈషా అంటే అడ్డుకర్ర ఉంటుంది, కాడి అంటాం. ఆ కాడికి కాళ్ళకి కూడా నమస్కారము అంటూ నాగలికి, నాగలి కట్టేసి నాగలి కట్టేసే ఎడ్లకి లేదు నాగేటి చాలుకి వీటికి నమస్కరించండి, పూజ చేయండి, రెండు మూడు పువ్వులు ఉంచండి, నమస్కరించండి. వీలైతే మెట్ట తామర ఆకు కానీ తమలపాకు కానీ తీసుకొచ్చి దాని మీద కొంచెం పుట్టమట్టి కానీ తులసి మట్టి కానీ వేసి దాని మీద దీపం పెట్టండి. అది అఖండ దీపం అక్కర్లేదు, పెట్టండి. నైవేద్యం పళ్ళు పాలు ఏ ఉంటేది మీ ఓపిక ఉందా పరమాన్న నివేదన చేయండి అయ్యా. ఇది పదకొండు రోజులు చేస్తే మంచిది, ఆ ఒక్క తీరినాడే కాదు, పదకొండు రోజులు నెలంతా చేసుకోండి, సంవత్సరం అంతా చేసుకోండి, ఫలితం లభిస్తుంది. ఒక ఆషాఢ మాసంలో చెయ్యాలి అని అర్థం కాదు ఇది. ఇదంతా కూడా కాలస్వరూపము, హాయిగా మీరు చేసుకోవచ్చు. అందుకని గమనించండి. స్వస్తి.